వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మొరిపిరాల దుర్గమ్మ ఆలయంలో గుర్తు తెలియని దొంగలు సీసీ కెమెరాల వైర్లను కట్ చేసి లోపలికి ప్రవేశించి దొంగతనానికి పాల్పడ్డారు. ముఖాలకు టవల్, చేతులకు గ్లౌజులు ధరించి వేలిముద్రలు పడకుండా జాగ్రత్త పడి అమ్మవారి మెడలోని 50 తులాల వెండి, 6 గ్రాముల బంగారం, హుండీలోని నగదు అపహరించారు. విషయాన్ని తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
గ్లౌజులు ఉంటాయి, గ్లౌజులు ఉంటాయి, అవి వేసుకున్నాడట. నల్ల పాయింట్ వేసుకున్నాడట, ఏదో ఫుల్ టీ షర్ట్ వేసుకున్నాడట, వచ్చిండట. మరి ఎట్లా పడతాడు ఇక మరి?
పుస్తల కాంతి పిక్కపోయిన వాళ్ళు దీనిలో.
దారా.
ఆ? అడ్డమా? అడ్డం.
అట్లా పర్టికులర్ పడ్డట్టు కాకుండా ఇట్లా చెప్పినట్టు సార్ అడిగినట్టు చేయరాదు.
ఆ, ఏ రిపోర్టరు?
ఫోటో పెట్టడానికట పేపర్.
కొద్దిగా అమ్మవారి విగ్రహం కూడా దగ్గర
నాగమణి,
ఆ. ఆ, ఆ.
చంద్రారం రాయించలేదు, ఒక పెద్దారం నువ్వు ఇటురా.
చెట్టు సీసీ కెమెరా కాదు తీస్తే అయిపోతుందా?
చంద్రవరం రాపించిన బిడ్డ.
చంద్రారం పెద్దారం రాయించలేదు కదా నాగమణి చెప్తాను ఇప్పుడు.
ఆ.
పెద్దది రాపించిన.
ఒకటే రాయించడమట.
ఒక్కటే ఒకటి ఉన్నది.
ఒక్కటి ఉన్నదిరా.
ఏది ఉన్నది?
ఆ, ఇస్తా.
నా లేదంటే చంద్రారం అది ఉత్తిదే అది.
కాసులది.
నువ్వు ఇట్రా బుజ్జి, ఒకసారి రా. ఇగో కానిస్టేబుల్ సార్ ఉన్నాడు, ఇట్రా.
రమ్మరా.
అరే నువ్వు రా అంటే
ఆ, పెద్దది పోయింది.
చెప్తే వినవు. కాదట, రాయించలేదంట అలా చూసిందట రమ్మంటారా?
పెద్దది ఆరం ఒకటి ఉన్నది కాదా పొడుగుది.
గోడ పక్కకు నిలబడ్డాడు.
తువాలు కప్పుకొని వచ్చిండు.
లేడీసా జెంట్సా?
జెంట్సే.
మొత్తం ఆ.
కొడతాను చూడు.
ఆహా, కొట్టుడు కాదు, దేంతోనో తీసిండు.
దీంతో
ఇళ్ళకి వస్తాడు, ఇళ్ళకి వచ్చినప్పుడు.
ఒక్క నిమిషం ఆగు.
తల్లి దుర్గ
ఈ లైట్ బంద్ చేయి, పెద్ద లైట్.
ఎవడు కావచ్చు వాడు? చేతులకు గ్లౌజులు కూడా ఉన్నాయి. ఇటు చూడండి, తీస్తాండు, డోర్ తీస్తాండు.
ఒక్క నిమిషం ఆగు. గ్లౌజులు, చేతిలో గ్లౌజులు ఇట్లా ఉంటాయంటే వాడు ప్రొఫెషనల్ అన్నట్టే.
మళ్ళీ సైడ్కి పోయిండు.
సీసీ కెమెరాలు ఏది తీస్తారు కావచ్చు నాకు తెలిసి వాడు ఇప్పుడు. ఏదో చెప్తాను మొత్తానికైతే.
ఇక్కడ సీసీటీవీ ఫోటో చూసిండు. Black pant, red colour towel.
Vehicle ఏదో పోతుంది. అదో మాస్క్ పెట్టుకున్నాడు కదా.
ఎక్కడ వెహికల్ వచ్చింది?
ఏదో కూర్చున్నాడు సాటుకు, ఎందుకోసం.
మొహాన్ని మొత్తం అది ఉంది. ఇప్పుడు వెహికల్ వచ్చింది.
కదా వెహికల్ ఆ సౌండ్ అయినా వాడు సాటుకు దాచుకున్నాడు.
కూజర్ కదా అది.
రైట్.
వెహికల్ సౌండ్కే కూర్చున్నాడు. మొహాన్ని మొత్తం మాస్క్ పెట్టిండు.
వైర్ వీక్ ఎత్తాడు చూడు ఇప్పుడు. రైట్.
11 గంటల 18 నిమిషాలకి ఇది.